Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజైతే మనము నార్మల్గా హెయిర్కి ఇప్పుడు ఫంక్షన్స్కి అయితే కొంచెం డిజైన్ ఉన్న హెయిర్ క్లిప్స్ యూజ్ చేస్తాం కదా, అదే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. నార్మల్గా ఒక 5 రూపీస్దే డిజైనర్ ఇప్పుడు కుందన్స్ అవి ఉన్నాయైతే 35 రూపీస్ 50 రూపీస్ ఉంటాయి. అట్లా కాకుండా మనమే ఆ ప్లేన్ తెచ్చుకొని మంచిగా కుందన్స్ పెట్టి డిజైన్ చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు ఆల్రెడీ నేనైతే ఒకటి ప్రిపేర్ చేసిన శాంపిల్గా చూడండి, ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలామందికి యూజ్ అవుతుంది జనరల్గా, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనడం ఎందుకు. ఒక 10 మినిట్స్ స్పెండ్, 10 మినిట్స్ కూడా అసలు ఒక 5-6 మినిట్స్ టైం స్పెండ్ చేస్తే మనమే మంచిగా రెడీ చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ క్లిప్స్ కానీ ఇంకా శారీ పిన్స్ కూడా డిజైన్ చేసి చూపిస్తా. కుందన్స్ పెట్టి ఎట్లా థ్రెడ్తో చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా డైరెక్ట్ కూడా ఇవి మంచి కుందన్స్ అతక పెట్టి మంచిగా మిర్రర్స్ కుందన్స్ తోటి మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు దీన్ని మంచిగా డిజైన్ చేసుకుందాము, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
ఇక ఇప్పుడైతే కొంచెం పెద్ద హెయిర్ క్లిప్ తీసుకున్నా, దీన్ని డిజైన్ చేసి ఇందాక ఇది సరిగ్గా కనబడలే కదా, ఇక చూడండి బాగుంది మంచిగా. ఇక చూడండి హెయిర్కి పెట్టుకుంటే బాగుంది చూడండి మంచిగా లుక్. కానీ మన శారీ మ్యాచింగ్ కూడా ప్రతి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ మనకు నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు కొంచెం టైం స్పెండ్ చేస్తే.
కలుతుంది.
ఇక ఇప్పుడు దీన్ని మనము రెడీ చేసుకుందాము మంచిగా నచ్చినట్టుగా. ఫస్ట్ మనకు కావాల్సింది హెయిర్ క్లిప్.
ఇదే మన
నువ్వు మాట్లాడకు.
ఫెవిక్విక్ అంటున్నావు అందుకే.
ఇక మంచి కంప్లీట్గా మనం ఎక్కడి వరకు అయితే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాం అక్కడి వరకు దీన్ని మంచిగా అప్లై చేసుకోవాలి.
జుట్టుకి పెట్టుకోవాలి, జుట్టుకి పెట్టుకోవాలి, జుట్టుకి పెట్టుకోవాలి.
ఇలా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత నేనైతే మిర్రర్ కూడా యూజ్ చేస్తున్నా. మిర్రర్ పెట్టి మంచిగా డిజైన్ చేసుకుంటున్నా. మిర్రర్స్. నెక్స్ట్ కుందన్స్. నేను పింక్ కలర్ కుందన్స్తోని డిజైన్ చేసుకుంటాను. నాకు పింక్ కలర్ ఎక్కువ ఉన్నాయి శారీస్, సో దానికి తగ్గట్టుగా నేను పింక్ డిజైన్ చేసుకుంటాను. మీకు నచ్చిన కలరు మీరు తెచ్చుకోవచ్చు, మీకు ఏదైతే కలర్ కావాలో ఆ కలర్ తెచ్చి మీకు డిజైన్ చేసుకోవాలి. ఈ కుందన్స్ మంచిగా నేనైతే ఫ్లవర్ షేప్లో మిర్రర్కి రౌండ్గా అప్లై చేసి, మీరు డిఫరెంట్ మల్టీ కలర్ యూజ్ చేయొచ్చు, లేకపోతే సేమ్ కలర్తో డిజైన్ చేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. మల్టీ కలర్ అనుకోండి 2-3 వాటికి యూజ్ చేయొచ్చు, ఒకటే అయితే ఒకదాని మీదకే మంచి ఉంటుంది. ఇవి పెట్టేటప్పుడు నీట్గా పెట్టుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఈ ఫెక్కిక్ గట్టిగా అయిన తర్వాత మళ్ళీ రాదు మనకి.
ఇయర్ బడ్తో పెడితే బెటరు, చేయికి అంటుకోకుండా ఉంటుంది.
చేయి కనుక్కుంటుండేది ఉంటుంది.
ఏదైనా సరే కొంచెం మన ఓపిక ఉండాలి, కానీ మనకు నచ్చినట్టు దేన్నైనా మార్చుకోవచ్చు.
నేను అసలు వాటర్ బాగుంది మమ్మీ.
బాగుందా? Thank you. మా చిక్కి నచ్చిందంట, బాగుంది అంటుంది. ఇగో దీంట్లో అయితే ఇంకొక గోల్డ్ యాడ్ చేస్తున్నాను.
అమ్మ, కెమెరా సిన్నడే, కెమెరా సిన్నడే, కింద పడుతుంది.
మంచిగా పట్టుకో గట్టిగా.
నా గోలు వెళ్ళలేదు. మమ్మీ, బూస్ట్ ఉన్నదా? చక్కెర బూస్ట్, బూస్ట్ తెచ్చినావా? సరే.
తెచ్చిన.
తెచ్చినావా?
ఎస్.
ఓకే. పువ్వులే కవ్వు పట్టుకున్నా. దోస్తా దోస్తా తినలేస్తా, దోస్తా దోస్తా తినేస్తా. మమ్మీ, దోస్తా దోస్తా తినేస్తా, దోస్తా దోస్తా తినేస్తా.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వన్ సైడే, ఇటు సైడ్ కూడా అప్లై చేసుకున్నాం. ఇది ఆరిన తర్వాత ఇటు సైడ్ వేసుకున్నాం, ఎందుకంటే ఇవి మళ్ళీ డిజైన్ అనేది అటు ఇటు అవుతుంది. సో ఇది కంప్లీట్గా ఆరిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ డిజైన్ చేసుకున్నాం.
ఓకే అండి, లైక్ చేయండి మమ్మీ.
మీకు ఏ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఐడియాస్తోనే ముందుకు వస్తా. అలాగే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. లైక్ కొడితే వీడియో అందరికి ఫార్వర్డ్ అవుతుంది, అందరికీ యూజ్ అవుతుంది కదా. మంచి ఇండ్లలో ఉండే వాళ్ళకి, లేడీస్కి మంచి. మీరు బిజీ ఒక ఇప్పుడు ప్లెయిన్వి కొనుక్కొచ్చి ఇట్లా డిజైన్ చేసి చుట్టుపక్కల వాళ్ళకి అమ్మి కూడా మీరు మంచిగా మనీ ఎర్న్ అనేది మంచిగా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు.
మమ్మీ
చిన్న చిన్న మనకి షాపింగ్కి పనికి వస్తుంది కదా చేసుకుంటే కదా, మంచి బిజినెస్ కూడా ఉంటుంది, చేసుకోవచ్చు.
తెల్లగతమ్మ అప్పుడు ఇప్పుడు
ఖాళీగా ఉండే బదులు ఇవి మన పాకెట్ మనకి యూజ్ అవుతాయి డబ్బులు అనేవి. మంచిగా డిజైన్ చేసి అమ్మేస్తాం.
అప్పుడు తెల్లగైతే పడుతుందంట చక్కగా.
ఓకేనా, బాయ్.
బాయ్ బాయ్
చూడండి ఎంత లుక్ ఉందో,
బాయ్ బాయ్.
బాగుంది కదా.
బాగుంది.
మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.